ఘనంగా కొమ్మిడి రాకేష్ రెడ్డి జన్మదిన వేడుకలు. మండలంలోని నర్సింగపూర్లో గ్రామానికి చెందిన అతిథి డెవలపర్స్ అధినేత కొమ్మిడి రాకేష్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు మంగళవారం రోజు వారి నివాసంలో కుటుంబ సభ్యులు, వారి అభిమానుల మధ్య కేక్ కట్ చేశారు. మండలంలోని మాజీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, ఆయన అభిమానులు శాలువాలు కప్పి పుష్పగుచ్చాలు అందించి శుభాకాంక్షలు తెలిపారు. ఆయన అభిమానులు మాట్లాడుతూ తాను ఏర్పాట్లు చేసిన కేఆర్ఆర్ యువ సైన్యం ద్వారా తన వంతుగా పలు సామాజిక సేవా కార్యక్రమాలు చేయటం చాలా అభినందనీయమని, రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు, ఇలాంటి వేడుకలు జరుపుకుంటూ మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని అన్నారు. రాకేష్ రెడ్డి వీర అభిమాని మహమ్మద్ నయీం బాషా ఆధ్వర్యంలో వీణవంకలో కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యువసేన వ్యవస్థాపక అధ్యక్షులు పోతరవేన సతీష్ యాదవ్, శ్రీపతి రెడ్డి, నల్లా కొండలరెడ్డి, సునీలు, మేకల ఎల్లారెడ్డి, పెర్లపల్లి రమేష్, చొక్కారావు, దేవేందర్ రెడ్డి, రామకృష్ణ, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అన్యాయాన్ని